రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో, ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి, ప్రస్తుతానికి కుడిపక్కద ఉన్నటువంటి, మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే, కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బయలు పత్తికొండ గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి వీటి rate one lakh seventy five thousand friends. మరి ఒక లక్ష డెబ్బై ఐదు వేలుగా కాడిపైన రేట్ చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్ వెళ్తే కాడిని కానీ కాడి యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా ప్రస్తుతం మనకు తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వారి నెంబర్ కూడా వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
మరి సంగతి పిల్లోడు.
ఉమ్.